మొట్టమొదటి ఖోఖో ప్రపంచంలో భారత్ ఆధిపత్యాన్ని చాటుకుంది. అదిరే ఆటతో పురుషులు, మహిళల విభాగాల్లో విజేతగా నిలిచింది. ఆదివారం మహిళల ఫైనల్లో భారత్ 78-40తో నేపాల్ను చిత్తు చేసింది. ఆరంభం నుంచే మన జట్టు దూకుడుగా ఆడింది. కెప్టెన్ ప్రియాంక ఇంగ్లే, వైష్ణవి రాణించడంతో ఆధిపత్యంలోకి వెళ్ళింది. ఆఖరిదాకా అదే జోరు ప్రదర్శించి టైటిల్ను కైవసం చేసుకుంది. పురుషుల తుదిపోరులో భారత్ 54-36తో నేపాల్పై విజయం సాధించింది. ఆరంభంలోనే అటాకింగ్ గేమ్ ఆడిన భారత్ 26-0తో ఆధిక్యంలో నిలిచింది. కానీ తర్వాత నేపాల్ ప్రతిఘటించింది. అయితే దూకుడు కొనసాగించిన భారత్ విజయాన్ని సొంతం చేసుకుంది. ఖోఖో ప్రపంచ కప్ కైవసం చేసుకున్న భారత్ జట్టును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. విజయం యువతరానికి స్ఫూర్తినిస్తుందని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. నిజానికి మన దగ్గర క్రీడా స్ఫూర్తి తక్కువ. పాఠశాలల్లో గ్రౌండ్లు ఉండవు. అలాగే పిల్లలకి సరైనటువంటి వ్యవస్థ లేదు క్రీడా విషయంలో. ఎప్పుడు చదువు, మార్కులు, ర్యాంకులు, మార్కులు, ర్యాంకులు. విద్యా వ్యవస్థ నాశనంగా ఉంది. కొన్ని క్రీడా వ్యవస్థ ఉందంటే అస్సలు లేదు. పీటీలు లేరు. పీటీలు ఉన్న పీటీలకు కూడా సరైనటువంటి ట్రైనింగ్ లేదు. వాళ్ళైనా సరే ఏం చేస్తారు? అసలు సరైనటువంటి అక్కడ అవగాహన కల్పించాలన్నా గ్రౌండ్లు లేవు. ప్రభుత్వ పాఠశాలలు అలాగే తయారయ్యాయి, ప్రైవేట్ పాఠశాలలు అలాగే తయారయ్యాయి.